పదువులు పీఠాధిపతులు చేసిన పోరాటానికి జడిసి అలిపిరి సమీపంలో ముంతాజ్ హోటల్ నిర్మాణంకు ఇచ్చిన అనుమతులు సీఎం నారా చంద్రబాబు నాయుడు రద్దు చేయడం స్వాగతిస్తున్నామని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి భూమన రెడ్డి అన్నారు ఈ సందర్భంగా బొమ్మన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ సాధువులు పీఠాధిపతులు చేసిన పోరాటానికి జడిసి అనుమతులు చంద్రబాబు రద్దు చేశారని అన్నారు కాళ్ళు పట్టుకుని పూజించే సాధువులను కూటమి ప్రభుత్వం మెడలు పట్టుకుని సాధువులంతా ఏకమవుతున్న తరుణంలో ముంతాజ్ హోటల్ నిర్మాణ అనుమతులు రద్దు చేశారని అన్నారు హిందూ ధర్మం కాపాడుతామంటూ మాటలకే పరిమితం ఆచరణలో లేదన్నారు స్వామిజీలు చేపట్టిన పోరాటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని అన్నారు పోరాటానికి జడిసి వాళ్ళు చేసిన వేరోచిత నిరసన కార్యక్రమాలకు భయపడి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అలిపిరి దగ్గర ముంతాజ్ హోటల్ నిర్మాణానికి తాను ఇచ్చినటువంటి అనుమతుల్ని రద్దు చేయటాన్ని ఆహ్వానిస్తున్నాం మనం కాళ్ళు పట్టుకొని పూజించేటువంటి సాధువులని మెడలు పట్టి గెంటి వేసి కొండ మీద నుంచి అత్యంత దారుణంగా వ్యవహరించిన తరువాత దేశమంతా కూడా సాధువులు ఒక్కటవుతున్నటువంటి పరిస్థితులలో ఈ కూటమి ప్రభుత్వం మాటలలో ధర్మాన్ని పరిరక్షించటం అనే నినాదం మాత్రమే తప్ప ఆచరణలో హిందూ ధర్మానికి పూర్తిగా వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నది అనని మొత్తం హిందువులంతా కూడా పెద్ద ఎత్తున ఆందోళన పడుతూ దీన్ని సాధుపుంగవులంతా కాషాయాంబరదారులంతా ఒక్కటై కూటమి ప్రభుత్వం ధర్మం ముసుగులో అధర్మాన్ని పెద్ద ఎత్తున చేస్తున్నది తిరుమల ధార్మిక క్షేత్రాన్ని అడ్డుపెట్టుకొని అనని వాళ్ళు చేసినటువంటి చెయ్యబోయేటువంటి కార్యాచరణను కనుగొన్నటువంటి చంద్రబాబు గారు ఈ రోజున ముంతాజ్ హోటల్ నిర్మాణానికి అనుమతులు రద్దు చేస్తానని చెప్పటం మంచి పరిణామం సాధువులంతా పీఠాధిపతులంతా ఈ రకంగా ధర్మ పరిరక్షణ కోసమని నడుం బిగించటాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నది మీరు చేసేటువంటి ధర్మ పోరాటంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా అండగా నిలుస్తుందని ముకుణిత హస్తాలతో ప్రార్థిస్తూ మీరు చేసినటువంటి ఆందోళన అజరామరమైనటువంటిది ఇలాంటివి జరగవలసినటువంటి అవసరం ఉన్నది మాలాంటి రాజకీయులం మాట్లాడితే అది ఒక రాజకీయ విమర్శగా కొట్టివేయటం చంద్రబాబు గారికి రివాజు కానీ సాధువులంతా తిరగబడితే చంద్రబాబుతో సహా ఎవరైనా కూడా తల వంచాల్సిందేనని ఈ సంఘటన నిరూపించింది